కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నేను ఒక నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఏమాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయోజనం లేకుండా పూర్తిగా ఒరిస్సా రాష్ట్రానికి ప్రయోజనం ఉండే విధంగా విశాఖపట్నం రైల్వే జోన్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ప్రధానంగా ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఉన్న కొత్త వలస కిరండోల్ లైన్ కానీ, అదేవిధంగా విజయనగరం శ్రీకాకుళంలో ఉన్న కొన్ని సెక్షన్స్ కొన్ని సెక్షన్స్ని రాయగడ డివిజన్కి కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి, ఈ రైల్వే డివిజన్కి కూడా చాలా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న భాగస్వాములుగా ఉండి కేంద్రంలో మంత్రులుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు కానీ ఏమాత్రం కూడా రాష్ట్ర ప్రయోజనాలు పట్టకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ ఈరోజు ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంటే మొద్దు నిద్రపోతున్నారనే దానికి నిదర్శనం ఈరోజు ఈ రైల్వే రైల్వే జోన్కు సంబంధించి ఈ డివిజన్ విభజించిన విధానం. ఎందుకంటే విశాఖపట్నం రైల్వే జోను రైల్వే జోన్లో కిరండోల్ కొత్త వలస లైన్ ఉండాలి, విజయనగరం శ్రీకాకుళానికి సంబంధించిన సెక్షన్స్ అన్ని కూడా విశాఖపట్నంలో డివిజన్లో మాత్రమే ఉండాలనేది ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న రైల్వే ఎంప్లాయీస్కి సంబంధించిన యూనియన్స్ కానీ, ఈ ప్రాంతంలో ఉన్న మేధావులు కానీ, కార్మిక సంఘాలు కానీ, ఆర్థికవేత్తలు కానీ ఎంతో కాలం నుండి డిమాండ్ చేస్తున్న డిమాండ్. అంతేకాకుండా విభజన చట్టంలో కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో కూడా విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి చాలా స్పష్టంగా దాని గురించి ప్రస్తావించడం జరిగింది. అది విభజన చట్టంలో కూడా పొందుపరచడం జరిగింది. విశాఖపట్నానికి ఈ కేకే లైన్తో కూడిన డివిజన్ ఇస్తారని. దాన్ని ఇవ్వకపోగా ఈరోజు వాల్తేరు డివిజన్ని విభజించి అన్యాయం చేయడం, ముఖ్యంగా కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రైల్వే జోన్ విషయంలో కానీ, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి విషయంలో కానీ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనే దానికి నిదర్శనం ఈ రైల్వే జోన్ విషయంలో వీరు వ్యవహరించిన తీరు. ఒకవైపు ఒకవైపు ఒడిశాలో అధికారంలో ఉన్న బీజేపీకి సంబంధించిన బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో కూర్చుని ఆ రాష్ట్రానికి ప్రయోజనం ఉండే విధంగా, ఒరిస్సా రాష్ట్రానికి ప్రయోజనం ఉండే విధంగా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అన్ని రకాలుగా కూడా ఈ రైల్వే డివిజన్ విభజన వల్ల ఆ ఒరిస్సా రాష్ట్రానికి పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరే విధంగా ఈరోజు ఈ డివిజన్ని విభజించడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఏదైతే కొత్త వలస కిరండోల్ కేకే లైన్ ఉందో, కేకే లైన్ విశాఖపట్నం డివిజన్లో ఉంటే మాత్రమే ఈ రైల్వే డివిజన్ వల్ల మనకు ప్రయోజనం ఉంటుంది, ఉపయోగం ఉంటుంది. ఆర్థికంగా మనం స్వయం సమృద్ధి సాధించాలంటే కేకే లైన్ ఉంటే మాత్రమే స్వయం సమృద్ధి సాధించగలుగుతాం. ఇది ఒక్కటే కాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ వీరి ధోరణి కానీ చూస్తుంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కేంద్ర మంత్రివర్గంలో ఉన్న రామ్మోహన్ నాయుడు గారు కూడా ఈరోజు ఈ ప్రాంత ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. విశాఖ రైల్వే డివిజన్కి సంబంధించి మీరు మీ వల్ల మాత్రమే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది, కేంద్రంలో మేము చక్రం తిప్పుతున్నాం, డబుల్ ఇంజిన్ సర్కారు, డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల పెద్ద ఎత్తున ప్రాజెక్టులు తీసుకొస్తామని బాకాలు ఊదిన మీరు ఈరోజు ఉన్న ప్రాజెక్టుల్ని, ఉన్న రైల్వే డివిజన్ కావచ్చు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావచ్చు, అదేవిధంగా మన మెట్రోకి సంబంధించి కావచ్చు, ఈ ప్రాంతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో వచ్చే ప్రాజెక్టులు అవుతున్నాయో ఆ ప్రాజెక్టులన్నీ పక్క రాష్ట్రాలకి వెళ్ళగొట్టే విధంగా వ్యవహరించడం అనేది ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల దురదృష్టకరం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసాం, మరి ఏమైందో చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి నేతలకి ఉత్తరాంధ్ర ప్రాంతం మీద ఇంత దుగ్ధ, ఇంత వివక్ష, ఇంత కక్ష ఏంటో తెలియదు. మొన్నటి మొన్న భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి విశాఖపట్నం పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు seventy metres seventy metres six line రోడ్డుకి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి ఒప్పించి ఆ రోజు నిధులను కూడా కేటాయి కేటాయించడం జరిగింది. స్వయంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారే ప్రధానమంత్రి మోడీ గారి ముందు ఒక సమావేశంలో ప్రస్తావించడం జరిగింది. దాన్ని దాన్ని అటకెక్కించారు. మెట్రో ప్రాజెక్టుకి సంబంధించి మెట్రో రైల్ని అటకెక్కించారు. ఈరోజు స్టీల్ ప్లాంట్కి సంబంధించి కండ కండాలుగా స్టీల్ ప్లాంట్ని ముక్కలు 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 చేసి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులు దారిదస్తం చేస్తున్నారు. ఈ రోజు సంబంధించి విశాఖపట్నం రైల్వే జోన్ ఇప్పటికైనా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు కేవలం ధనార్జన కోసమో మీ స్వార్థం కోసమో రాజకీయాల్లోకి రాలేదు మేము, ఈ ప్రాంత ప్రయోజనం కోసం, ఈ ప్రాంత అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం అనే చిత్తశుద్ధి కానీ ఏమాత్రం ఏ కోసానైనా నిజాయితీ ఉంటే ఈ కేకే విశాఖ రైల్వే జోన్కి సంబంధించి కిరండోల్ కొత్త వలస లైన్ని విశాఖపట్నం డివిజన్లో కలిపే వరకు కూడా కలిసి మనందరం కలిసి పోరాటం చేద్దాం రండి. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నం రైల్వే జోన్ సాధించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు ఈ వాయిస్ అంటూ వచ్చిందంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి ఎన్ని రకాల పోరాటాలు చేసిందో మీ అందరికీ కూడా మనందరికీ కూడా తెలిసిందే. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నిరాహార దీక్షలు కూడా రైల్వే జోన్ కోసం గతంలో అప్పట్లో జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో ఆ రోజుల్లో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పోరాటం చేసి విశాఖపట్నం రైల్వే డివిజన్ ఉన్న ప్రాధాన్యతని, ఈ రైల్వే డివిజన్ వల్ల వస్తే కేకే లైన్ కూడిన రైల్వే డివిజన్ వస్తే ఈ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేది ప్రజలకందరికీ కూడా తెలిసి ఆ రోజు ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ కేకే లైన్ లేని రైల్వే జోన్ వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు, నిరుపయోగం. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల్ని, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న కార్మిక సంఘాలు కానీ, ఆర్థికవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, వాణిజ్య రంగాల వారిని కానీ, మేధావులు కానీ మేము ఒకటే ఈరోజు పిలిపిస్తున్నాం. రైల్వే జోన్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మనకి ఏదైతే అన్యాయం చేసిందో అన్యాయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పోరాటంలో న్యాయం జరిగే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో మీరందరూ కూడా కలిసి, మనందరం కూడా కలిసి పోరాటం చేద్దాం. ఎంతటి పోరాటానికైనా సిద్ధం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ కోసాన కూడా ఈ ప్రాంత అభివృద్ధి పైన కానీ, విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి కానీ, అసలు ఈ ప్రాంతంలో వచ్చే ప్రాజెక్టుల మీద ఆయనకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. శ్రద్ధ లేకపోగా గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఒక వివక్ష. ఎక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే, ఎక్కడ విశాఖపట్నం అభివృద్ధి చెందితే తన తన దత్తపుత్రిక అమరావతి అభివృద్ధి చెందదో, అమరావతికి పెట్టుబడులు రావాలన్నా, అమరావతి అభివృద్ధి చెందాలన్నా, అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు తాలూకా వ్యక్తులు, దబేదారులు, బినామీలు ఇన్సైడ్ ట్రేడింగ్ ద్వారా కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెరగాలన్నా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందకూడదు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి ప్రయోజనకరమైన ప్రాజెక్టులు వస్తే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే అమరావతికి ఎవడో రాడు పెట్టుబడులకు కానీ, లేదా అమరా అమరావతిలో పరిశ్రమలు స్థాపించడానికి కావచ్చు, లేదంటే అమరావతిలో రియల్ ఎస్టేట్ పెట్టుబడికి ఎవరో రారు. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రాంతానికి మేలు జరిగే ఏ ప్రాజెక్టు విషయంలోనైనా సరే మనం నిర్లక్ష్యంగా ఉందాం అనే ధోరణితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారనేది ఈ రైల్వే జోన్ విభజన విషయంలో వీళ్ళు వ్యవహరించిన తీరే దీనికి నిదర్శనం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రైల్వే జోన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్దలు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలి శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు, మా రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు అందరూ కలిసి ఒక ప్రణాళిక రూపొందించుకుని ఈ రైల్వే జోన్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే విభజన చట్టంలో పొందుపరిచారో దాని ప్రకారం దీని విభజన జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఏదైతే విభజన చట్టంలో రైల్వే జోన్కి సంబంధించి స్వయం సమృద్ధి సాధించే విధంగా, ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించే రైల్వే జోన్తో కూడిన జోన్ కావాలని ఆ రోజు విభజన చట్టంలో పొందుపరచడం జరిగింది. విభజన చట్టంలో పొందుపరిచిన ప్రకారం ఈ ప్రాంతంలో ఏదైతే జోన్ హెడ్ క్వార్టర్ ఉందో, కేంద్ర కార్యాలయం జోన్కి సంబంధించి విశాఖపట్నం ఉందో, విశాఖపట్నానికి దగ్గరగా ఉన్న ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్న కొన్ని సెక్షన్స్ని, అదేవిధంగా కొత్త వలస, కిరండల్ జోన్ని కూడా రాయగడ డివిజన్ కేటాయించడం జరిగింది. మా మా మన డిమాండ్ కేకే లైన్ కానీ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఏదైతే సెక్షన్స్ని రాయగడ జోన్ డివిజన్లో పెట్టారో వాటిని విశాఖపట్నం డివిజన్కే కేటాయించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల తరఫున, ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల ఆకాంక్ష, కోరిక, డిమాండ్. ఎందుకంటే కార్మిక సంఘాలు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరు నెలల క్రితం కూడా దీనిపైన విజ్ఞప్తి, వినతి పత్రం ఇవ్వటం జరిగింది. మా వాళ్ళకున్న సమాచారం ప్రకారం రైల్వే జోన్ విషయంలో మనకు అన్యాయం జరిగే పరిస్థితులు కనపడుతున్నాయి, మనకు అన్యాయం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని మాకున్న సమాచారం ముందస్తుగానే మీకు ఇస్తున్నామని ఈ వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి డిమాండ్ చేస్తూ వినతి పత్రం, విజ్ఞాపన పత్రం కూడా ఇవ్వటం జరిగింది. అయినా ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు మనకి తీరని అన్యాయం, నష్టం జరిగే విధంగా వ్యవహరించడం జరిగింది.
తప్పకుండా తప్పకుండా ఏ ఏ ఇప్పుడు గతంలో కూడా పార్లమెంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రైల్వే జోన్ విషయంలో ఏ విధంగా పోరాటం చేసింది అనేది మనకి అనేక సందర్భాల్లో చూసాం. మిగతా కేంద్ర మంత్రులను కలవటం కానీ, ప్రధానమంత్రి గారిని కలవటం కానీ, రాజ్యసభలో కానీ, లోక్సభలో కానీ రైల్వే జోన్ విషయంలో గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అసలు రైల్వే జోన్ అనేది కేంద్రం ఒక అడుగు ముందుకంటూ వేసిందంటే రెండు వేల నాలుగులో ఏప్రిల్ రెండు వేల నాలుగు ఏప్రిల్ నెలలో నిర్ణయం తీసుకోవడానికి కారణం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఒత్తిడి వల్లే ఆ రోజు అది సాధ్యమైంది. తప్పకుండా పెద్దలు, శాసనమండలి సభ్యులు, శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు తప్పకుండా దీని గురించి ఆయన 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 ఉత్తరాంధ్ర ప్రాంత వాసి, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం ఎన్నో పోరాటాలు చేసిన నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా పోరాటం చేస్తారు. అది పార్టీకి సంబంధించి పార్టీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.